ఆంధ్ర అందగాడు శోభన్ బాబు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు చింతలయ్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం అందగాడిగా పేరుగాంచిన హీరో శోభన్ బాబు అని ఆయన కొనియాడారు.
అది.
ఈరోజు మా ఆంధ్రుల అందాల నటుడు నటభూషణ శోభన్ బాబు గారి 89వ జన్మదిన శుభ సందర్భంగా నంద్యాల పరివర్తన లైఫ్ సెంటర్ ఎస్ఆర్బీసీ నందు అన్నదాన కార్యక్రమము, అలాగే కేక్ కట్ చేయడము, ఆయన చిత్రపటానికి పూలమాల వేయడము శోభన్ బాబు అభిమానుల ఆధ్వర్యంలో పాల్గొనడం జరిగింది. శోభన్ బాబు గారు జీవించి ఉన్నప్పుడు ఆయన 237 చిత్రాలు హీరోగానే నటించి 60 సంవత్సరాలు నేను రిటైర్మెంట్ అయిపోతాను, 60 సంవత్సరాలు దాటితే చిత్ర పరిశ్రమ వద్దనుకున్నాను అని చెప్పి ఆయన ఈ రోజు వరకు కూడా మా మధ్యన లేకుండా కానీ ఆయన ఉన్నట్టుగానే ఆయన మహారాజుగానే మేము భావిస్తూ ఆయన జయంతి వర్ధంతిని మిగతా కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన చెప్పిన బాటల పేదలకు ఏదైనా కానీ మీ వంతు సహకారం చేయండి అని చెప్పేవాడు. సినిమాలు నచ్చితే ఒకసారి కాకపోతే రెండుసార్లు చూడండి, కానీ మీ ఇంటి దగ్గర మీ తల్లిదండ్రుని కానీ మీ భార్య పిల్లల్ని కానీ మీరు సతాయించకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నా చిత్రాలు చూసి నా చిత్రంలోని సన్నివేశాలు ఏవైనా కానీ మీకు నచ్చకపోతే ఫోన్ చేయండి అని చెప్పి ఆ రోజు ఫోన్ నంబర్లు కూడా ఇచ్చేవాడు మాకు. ఆయన బాటలోనే మేము నడుస్తున్నాము నేటి వరకు కూడా. ఆ రోజు శోభన్ గారు ఉన్నప్పుడు ఆ మహిళామణులు, ముఖ్యంగా నారీమణులు అందరూ కూడా ఇటువంటి భర్త ఉండాలా, ఇటువంటి అన్నయ్య ఉండాలా, ఇటువంటి కొడుకు ఉండాలా అని చెప్పి ఒక పెద్దలు ఒక నానుడు అనేది ఏదైనా పెళ్లి సంబరాలకు పోతే శోభన లాంటి భర్త మాకు దొరకాలా అని చెప్పి మహిళలు కోరుకునేవారని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఆయన హీరోగాను, ఒక పోలీస్ ఆఫీసర్గా, ఒక లాయర్గా, జడ్జిగా, అలాగే డాక్టర్గా ఎన్నో ఉత్తమమైన చిత్రాలు తీసి అలాగే విలన్ పాత్రలు కూడా వేసి ప్రజలను మెప్పించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కానీ అటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఈ నేటికి కూడా రెండు రాష్ట్రాల్లో ఆయన జయంతిని ఘనంగా జరుపుకుంటున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఆయన పౌరాణిక చిత్రాల్లో ఆ రోజు రామారావు తర్వాత కృష్ణుడుగా కానీ, అభిమన్యుడుగా కానీ, అర్జునుడుగా కానీ, తర్వాత నారదుడుగా కూడా పాత్రలు వేసి మెప్పించి ఆ రోజు ప్రజానీకాన్ని మన్నన పొందిన వ్యక్తి అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఆయన ప్రతి ఒక్కరికి ఒకటే మాట చెప్పారు, ముందు మీ కుటుంబాన్ని పోషించరి, ఏదైనా మీరు భూమిని నమ్ముకొని భూమిని నమ్ముకునే తర్వాత మీరు బాగుపడతారు అని చెప్పి తోటి నటులైనటువంటి చంద్రమోహన్ గారు కానీ, జయసుధ కానీ, మాదాల రంగారావు గారు కానీ, నేటి మా అభిమానులకు కూడా అదే సలహా ఇచ్చి ఆ మహానుభావుడు ఈరోజు లేకుండా కానీ ఆయన ఎందుకు మన్నన చేసుకుంటున్నామంటే మాకు ఆయన చెప్పిన మంచి బాటలోనే ఈరోజు ఎంతోమంది హీరోలు వచ్చారు, కానీ ఆ హీరోల గురించి మనం చెప్పాల్సినంత ఆవశ్యకత లేదు. ఎందుకంటే శోభన్ బాబు గారి గురించి మనం ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకు ఆయన మంచి మాటలు చెప్పాడు కాబట్టి ఆయన అడుగుజాడలోనే నేడు ఇక్కడ ఉన్న శోభన్ బాబు ఫ్యాన్స్ అందరం కూడా ఏదో ఒక వ్యవసాయం చేసో లేకపోతే ఏదో సొంత వృత్తి మీద ఉద్యోగాలు కూడా కొంతమందికి ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఆయన చెప్పిన పాట కూడా అదే, ఉద్యోగాలు చేస్తూ మీ కుటుంబాన్ని పోషించాలి, మీ కుటుంబంలో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చేయరు అని చెప్పి మంచి మాటలు చెప్పినందుకు ఈరోజు ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం ప్రియ మిత్రులారా, ప్రియమైన బాల బాలికలారా, ఈరోజు మనం ఏదైనా ఒక ప్రోగ్రాం చేయాలంటే ఒక ఛత్రం అవసరం. అటువంటి ఛత్రం అనేది ఈరోజు పరివర్తన లైఫ్ సెంటర్ నందు మా ప్రియమిత్రులు శోభన్ బాబు అభిమాన చైతన్య మండలి స్ఫూర్తి ప్రదాతలు వారు లేకున్నా కానీ వారి 89వ జన్మదినోత్సవ వేడుకలను ఈ చిన్నూరుల ముంగిట ఎంతో ఘనంగా నిర్వహించుకోవడము చాలా సంతోషించదగ్గ విషయం. దక్షిణ భారతదేశంలో ఆంధ్రుల అందగాడంటే ఆనాడు ప్రతి ఒక్కరు శోభన్ బాబు పేరు చెప్పుకునేవారు. ఒక విలక్షణమైన పాత్రతో, ఒక జేమ్స్ బాండ్గా, ఒక కుటుంబ కథ చిత్రాలతో, ఒక అన్నయ్యగా, ఒక బావగా, ఇలా ఒక మామయ్యగా ఎన్నో ఉన్నతమైన పాత్రలు హాలీవుడ్లో, టాలీవుడ్లో కీర్తి కెరటాలు అధిగమించిన కథానాయకుడు ఎవరంటే శోభన్ బాబు గారు. వారిని స్మరించుకుంటూ ఈరోజు ఈ ఛత్రం నందు మనం ఈ కార్యక్రమం చేసుకోవడము, వారికి అన్నదానం నిర్వహించడం అనేది చాలా చాలా సంతోషించదగిన విషయం. ఎందుకంటే ఈరోజు ఎక్కడైనా మనం పోయి ఏదైనా అడిగితే ఎవరన్నా బాబు ఏదన్నా అంటే లేదమ్మా రేపు రా అంటారు. కానీ ఇక్కడ ఒక మంచి హృదయంతో ఇక్కడికి వచ్చి ఈ పిల్లలకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఇటువంటి కార్యక్రమాలు ఈ మోహన్ బాబు, శోభన్ బాబు అభిమానులు అందరూ కూడాను ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పరివర్తన లైఫ్ సెంటర్ వారికి కూడా హృదయపూర్వక శుభాభినందనలు. ఇటువంటి కార్యక్రమాలు మనం అందరం కూడా కలిసి ఎన్నో చేయాలి. ఇటువంటి చిన్నారులకు సహాయ సహకారాలు అందిస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనము అందరినీ కోరుకుంటున్నాను. మరి మిత్రులు అన్నయ్య గారు, విజయకుమార్ గారు, చింతలయ్య గారు తదితర సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి ఈరోజు వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం అనేది చాలా హర్షించదగ్గ విషయము, సంతోషించదగ్గ విషయము. ధన్యవాదాలు.
శ్రీ శోభన్ బాబు గారి 89వ జన్మదినోత్సవము ఎస్ఆర్బిసి కాలనీ నందు పరివర్తన లైఫ్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగినది. పేద విద్యార్థులకు అన్నదాన కార్యక్రమంలో చేసి నేటికి మా హీరో గారు సినీ ప్రస్థానంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. అలాగే ఇన్ని సంవత్సరాల నుంచి మా మధ్య లేకపోయినా కూడా వారిని ఆదర్శంగా తీసుకుని సేవా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాము. అలాగే కొనసాగిస్తామని చెప్పి నేను కోరుకుంటూ ధన్యవాదాలు.
మన శోభన్ బాబు గారి 89వ జన్మదినోత్సవం సందర్భంగా ఎస్ఆర్బిసి కాలనీలోని పరివర్తన్ పేద విద్యార్థుల ఆశ్రమంలో కార్యక్రమం చేసుకుంటున్నందుకు చాలా గర్వంగా ఉంది. శోభన్ బాబు గారు మరపురాని ఒక సినీ హీరోలాగా అలాగే ఇప్పటికీ మన అభిమానులలో చెరగని ముద్ర వేసినారు. ఆయన ప్రతి సినిమా ఈటీవీ సినిమాలో ప్రతి వారంలో ఒక రెండు కానీ మూడు కానీ సినిమాలు వస్తూనే ఉంటాయి. అన్ని కుటుంబ పరంగా సినిమాలు కాబట్టి చాలామంది మహిళలు శ్రద్ధగా చూస్తుంటారు. అటువంటి అభిమానం ఉన్న మన సినీ హీరో శోభన్ బాబు గారు. చిరంజీవి గారు ఒకసారి ఒక కార్యక్రమంలో హైదరాబాద్లో మన శోభన్ బాబు గారి జన్మదినోత్సవం సభలోనే మాకు నిజమైన మా శ్రీమతి గారికి అభిమాన నటుడు ఎవరంటే మా శ్రీమతి గారు ఓ శోభన్ బాబు అన్నటువంటి మాకు అభిమాన హీరోని అన్నారు. అటువంటి చిరంజీవి కూడా శోభన్ బాబు గారిని ఆ సమావేశంలో పొడిగించి బాగా మాట్లాడడం జరిగింది,
పొగడడం జరిగింది.
పొగడటం జరిగింది. అటువంటి అభిమాన నాయకుడు మనకు ప్రతి సంవత్సరము అభిమానులంతా కలిసి ప్రతి ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. అలాగే కంటిన్యూగా కొనసాగించాలని నేను అందరినీ కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన.